వాక్యం చెప్తుంది కదా, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. ఈ మాట ఎక్కడ ఉంది? బైబిల్లో ఉంది. ఈ మాట ఎవరు నెరవేర్చగలరు? దేవుని బిడ్డలకే తెలుసు. దేవుని బిడ్డలే దీన్ని నెరవేరుస్తారు. ఇది తెలియాలి అంటే నీ బిడ్డను వాక్యంలోనే పెంచాలి. ప్రియ దేవుని బిడ్డారా, తడవు చేయకుండా మనం వాక్య ధ్యానంలోనికి వెళదాం. ఈ ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనం చూడండి.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన త్రంటి పిల్లను మరచునా?
స్త్రీ
వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరవను.
చదవబడిన వాక్యము ఒకంత అక్కడ మనం గమనించినట్లయితే, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మరసునా, ఒక క్వశ్చన్ మార్క్ వేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజుగా ప్రపంచం మొత్తం గుర్తిస్తూ ఉంది. మదర్స్ డే. మదర్స్ డే అంటే బిడ్డలు తల్లి బిడ్డలు చూసిన విధానాన్ని బట్టి ఆ తల్లిని గౌరవిస్తారు. బుకే ఇస్తారు, శాలువా ఇస్తారు, లేకపోతే ఏదైనా ఫ్లవర్ ఇస్తారు, లేకపోతే ఏదైనా గిఫ్ట్ ఇస్తారు, ఏదైనా చేసి తల్లిని గౌరవిస్తారు. బైబిల్ మొత్తంలో తల్లి పాత్ర చాలా కీలకంగా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు దేవుని బిడ్డారా, తల్లి పాత్ర అంటే మోషేను పెంచిన తల్లిని గురించి ఒకంత మనం నేర్చుకున్నట్లయితే, మోషే తల్లి యోకెబెదు. తర్వాత ప్రియ దేవుని బిడ్డారా, సమూయేలు తల్లి హన్నా, యేసు ప్రభు తల్లి మరియా. వీళ్ళు అందరూ కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారై ఉన్నారు. లోకానుసారంగా మనం చూస్తే ఈ మదర్స్ డే యొక్క ప్రాధాన్యతను మనం గుర్తెరగాలి. చాలా మంది బిడ్డలు తల్లి విషయంలో నిర్లక్ష్యంగా ఉంటారు, అలక్ష్యతను ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే తల్లి అంటే గౌరవం లేకపోవటం, తల్లి అంటే ప్రేమ లేకపోవటం, తల్లి అంటే తక్కువగా చూడటం చేస్తూ ఉంటారు. దేవుని తర్వాత స్థానము తల్లిది అని చెప్పవచ్చు. తల్లి ఎంతమంది బిడ్డలైనా ఒకే ప్రేమతో ఆమె ప్రేమించగలదు. 10 మంది బిడ్డలను పోషించి గలదు తల్లి. 10 మంది బిడ్డలను పోషించగలదు. 10 మందికి కూడా సమస్తాన్ని సమకూర్చగలదు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒక విచారకరమైన విషయం ఏంటంటే 10 మంది బిడ్డలను తల్లి పోషిస్తుంది. కానీ ఈ 10 మంది బిడ్డలు కూడా కలిసి వృద్ధాప్యంలో ఆ తల్లిని చూడలేకపోతూ ఉన్నారు. ఇది విషాదకరమైన ఈ యొక్క సంఘటన అయి ఉన్నది. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనంలో అంటుంది కదా, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే తల్లి ఎలాగ బిడ్డలను ఆదరిస్తుంది? కష్టంలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, ఓడిపోయినప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు, నిస్పృహలో ఉన్నప్పుడు, ఒంటరితనంలో ఉన్నప్పుడు, ఎవరు నాకు తోడు లేరు అని అనుకున్నప్పుడు తల్లి గుర్తొస్తుంది. తల్లికి చెప్పుకోవాలి, తల్లితో ఉండాలి, తల్లి ప్రేమను పొందుకోవాలి. తల్లి ప్రియ దేవుని బిడ్డలారా ఎంత బాధ్యతగా బిడ్డలను పెంచింది అంటే తన కోసం ఏది కూడా దాచుకోదు తల్లి. సమస్తాన్ని బిడ్డల కోసం త్యాగం చేసేది తల్లి అయ్యి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక కుమార్తె తన తల్లిని గురించి మాట్లాడుతూ ఉంటది కదా, మా అమ్మ అబద్ధికురాలు అని మాట్లాడింది. ఎందుకు ఆ మాట మాట్లాడిందంటే తను పెరిగి పెద్దదయ్యి అత్తగారింటికి వెళ్ళి తన బిడ్డలు పుట్టి ఆ బిడ్డలను పెంచుతున్న సమయంలో తన అనుభవంలో నుంచి మాట్లాడింది. ఎందుకు ఆ మాట మాట్లాడుతుందంటే తను తినకపోయినా తిన్నానని చెప్పింది, తనకేమీ లేకపోయినా ఉన్నాయి అని చెప్పింది, తనకు ఏ అవసరతున్నా ఆ అవసరత గురించి బయటికి చెప్పదు. నాకు సరిపోతే నేను తిన్నాను, నాకేమీ అవసరం లేదని చెప్పి మమ్మల్ని పెంచింది. తన జీవితంలో తనకి కావాల్సినవన్నీ కూడా మాకిచ్చింది. తను ఎప్పుడు చూసినా మాకు అబద్ధమే చెప్పేది. ఆ అబద్ధం దేవుని బిడ్డలారా, ఈ రోజు నా బిడ్డల దగ్గర నేను మాట్లాడుతున్నప్పుడు నా తల్లి నా విషయంలో ఎంత అబద్ధం ఆడుతూ తను పెంచిన బిడ్డల కోసం తల్లి ఏం చేస్తుంది? అబద్ధం ఆడగలదు. అలాగే దేవుని బిడ్డలారా, తల్లి బిడ్డలకు కండిషన్లు పెట్టింది. అవి కొంతమందికి నచ్చవు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు లోకంలోనికి వెళ్ళవద్దు, లోక ఆశల్లోనికి నీవు వెళ్ళవద్దు, లోకానికి సంబంధించినది ఏది కూడా అది శ్రేయస్కరం కాదు అని చెప్పేసి బిడ్డకు బోధించేది తల్లి అయ్యి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లి యొక్క ఔన్నత్యం, తల్లి యొక్క ప్రేమ, తల్లి యొక్క బాధ్యత మనం గుర్తించవలసిన వారమై ఉన్నాం. రాజు ఆజ్ఞను సహితము తల్లి బిడ్డ కోసం నిర్లక్ష్యం చేసి, ఐగుప్తు దేశంలో ఉన్న రాజు ఇశ్రాయేలీలో ఉన్న మగపిల్లలను అందరినీ చంపేయమని ఆజ్ఞ ఇచ్చినప్పుడు కొంతమంది ఇది మా దురదృష్టం అనుకున్నారు, కొంతమంది మా బ్రతుకు ఇంతే అనుకున్నారు, కొంతమంది ఈ బిడ్డ నాకు పుట్టలేదు అని నేను అనుకుంటాను అని అనుకున్నారు. రాజాజ్ఞ కన్నా ఏది గొప్పదని ఆ ఇళ్లలో ఉన్న బిడ్డలను అప్పగించి సంహరించడానికి ఆ బిడ్డలను అప్పగించిన స్థితిలోకి వచ్చారు. అయితే ఆ ప్రాంతంలో ఒక తల్లి ఉన్నది, ఆమె పేరు యోకెబెదు. రాజు ఏది చెప్పినా నా బిడ్డను నేను విడిచిపెట్టను. తల్లి ప్రేమ రాజు ఆజ్ఞ కన్నా బలమైనది. తల్లి ప్రేమ రాజు అధికారము కన్నా బలమైనది. తల్లి ప్రేమ రాజు యొక్క శాసనాల కన్నా బలమైనది. రాజు ఆజ్ఞను సహితము తల్లి పక్కన పెట్టేసింది.
3 నెలలు తన బిడ్డను పెంచుతూ వచ్చిందామె. తల్లి బిడ్డలకు మొదటి గురువు అని చెప్తారు. బిడ్డ తల్లి ఒడిలో పెరుగుతున్నప్పుడు ప్రార్థన నేర్పించింది. ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అని ఐగుప్తులో మంత్రసానులు మాట్లాడుతున్న మాట. హెబ్రీ స్త్రీలు దేవుని చిత్తానికి లోబడేవారు. తన బిడ్డ విషయమై 3 నెలలు పెంచింది. రాజాజ్ఞను కూడా లెక్క చేయలేదు. 3 నెలలు పెంచి జమ్మి చెట్లో పెట్టి దేవుని చేతికి అప్పగించింది. దేవుడు గొప్పవాడు. తన సమర్పణ చూశాడు, తన ప్రేమను చూశాడు, తన కడుపు తీపిని చూశాడు. మరల ఆ తల్లిని ఏ బిడ్డ అయితే విడిచిపెట్టిందో అదే బిడ్డ దగ్గరకు ఆ తల్లిని చేర్చిన వాడు నా యేసయ్య. ఆమేన్, హల్లెలూయా. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని తన పొత్తిళ్ళలో ఉండగానే పరాక్రమము నేర్పింది, కర్తవ్యాన్ని బోధించింది. సామెతలు 22:6 అంటాడు, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించండి, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు. చాలా మంది తల్లులు అనుకుంటారు, నా బిడ్డ కష్టపడకూడదు, నా బిడ్డ అలసిపోకూడదు, నా బిడ్డ శ్రమ పడకూడదు, నా బిడ్డకి ఎలాంటి సమస్యలు ఉండకూడదు. నువ్వు నిజమైన తల్లివైతే, నువ్వు నిజంగా దేవుని చిత్తానికి నెరవేర్చేలాగా నీ బిడ్డలను పెంచాలనుకుంటే కష్టము తెలియకుండా పెంచొద్దు, కష్టములో నుంచి పెంచండి. ఎకే దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను పెంచింది, బాధ్యతనిచ్చింది. అలాగే దేవుని బిడ్డ తన ముందున్న ఒక దర్శనాన్ని ఇచ్చింది, కర్తవ్యాన్ని ఇచ్చింది. రాజు ఆజ్ఞని సహితం పక్కన పెట్టేసింది. పెరిగి పెద్దవాడైన మోషే జీవితంలో దేవుని బిడ్డలారా ఒకంత గమనించినట్లయితే ఆయన సమర్పణ, ఆయన త్యాగము, ఆయన డెడికేషన్, ఆయన ప్రార్థనా జీవితం, ఆయనకున్న నాయకత్వపు లక్షణాలన్నీ కూడా మోషే జీవిత చరిత్రలో 40 సంవత్సరాలు రాజింట్లో ఉన్నారు, 40 సంవత్సరాలు అరణ్యంలో ఉన్నాడు, 40 సంవత్సరాలు ప్రయాణంలో ఉన్నారు. 120 సంవత్సరాలు మోషే జీవితంలో ఆయన జీవితాన్ని మొత్తాన్ని పరిశీలన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మీద ఉన్న ప్రతి కదలిక తల్లి ప్రభావమే కనబడతా ఉంటది. నువ్వు ఏమి లేకపోయినా పర్వాలేదు, యేసయ్యతో పెంచు బిడ్డను, యేసయ్యలో పెంచు బిడ్డను, దేవునితో ఉంచు, దేవునిలో ఉంచు, దేవుని కృపకు దగ్గరగా ఉంచు. దేవుని బిడ్డలారా, దేవునిలో ఉన్నవాడు ఎప్పుడు కూడా చెడిపోడు. దేవునిలో ఉన్నవాడు ఎప్పుడు కూడా చెడిపోడు. బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పించాలి. ఏం కాపాడతామండి మనం? మన బిడ్డలు మనం ఏం కాపాడతాం? నువ్వు ఇంట్లో కాసేపు నీ హద్దుల్లో నువ్వు బిడ్డలు పెట్టుకోగలవు, కానీ బయటికి వెళ్ళిన తర్వాత ఎవరు కాపాడుతున్నారు? రోడ్డు మీద ఎవరు కాపాడుతున్నారు? సమాజంలో మనకన్నా బలమైన వ్యక్తులు, మనకన్నా జ్ఞానము కలిగిన వ్యక్తులు, మనకన్నా ఉన్నతమైన వ్యక్తులు, మనకన్నా సామర్థ్యం కలిగిన వ్యక్తులు ఉన్నారు, మనకన్నా బలమైన వ్యక్తులు ఉన్నారు. మరి వాళ్ళని జయించి వాళ్ళని దాటుకొని మన బిడ్డలు ఎలా రాగలరు? ఇప్పుడు దేవుడు ప్రతి తల్లి కూడా మాట్లాడే మాట ఏంటంటే, నా కొడుకు కష్టపడకూడదు, నా కూతురు కష్టపడకూడదు. చాలా మంది కుమార్తెలు బ్యాగు చదువుకొని మ్యారేజ్ అయిన కొత్తలో ఇంటికి రావడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని బిడ్డలారా, వారి యొక్క ఏమి నేర్పాలో నేర్పించకపోవటమే కారణం. మరియమ్మ తల్లిగారు వాళ్ళ అమ్మాయి ఆమె ఏమంటుందంటే, పెళ్లి చేసి పిల్లలను పంపించి, అమ్మా ఎప్పుడన్నా నువ్వు వచ్చే చుట్టూ చూపే, నీ ఇల్లు అదే, ఇది కాదు అని మీ అమ్మ నీతో అంటే నువ్వు ఎలా ఉంటుంది? అన్నారు కదా. ఎవరో ఏ తల్లి, అమ్మా వాళ్ళు ఏమన్నా అంటే నాకు చెప్పు. కొంతమంది ఇది ఆడపిల్లల పద్ధతి. మగపిల్లల పద్ధతి ఏంటో తెలుసా? పెళ్ళి అయిపోయి వెళ్ళిపోవాలి. పెళ్ళి అయిపోయి వెళ్ళిపోవాలి, చదివేసుకొని వెళ్ళిపోవాలి. ముందే ఒప్పందాలు. నేను ఎప్పుడు చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. అత్తగారిలో కాపురం చేసిన ఆడపిల్లల కాపురం స్థితి ఒకలాగా ఉంటుంది, తెల్లారిపటికి విడిచిపెట్టి వచ్చిన వారి స్థితి మరొకలాగా ఉంటుంది. ఈరోజు ఎలా ఉన్నారంటే, ఒక అమ్మాయికి సంబంధానికి వెళ్ళారంట. వాళ్ళ అత్తగారు బయటకు వచ్చిందంట. ఈ పిల్ల తల్లి అడిగిందంట, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ వయసు ఎంత అంటే 40 సంవత్సరాలు అన్నాడు. అయితే మా అబ్బాయి ఏమన్నా పదండి అన్నట. ఆడ ముందే 40 సంవత్సరాలు ఏమైతే ఏమొక 70-60 సంవత్సరాలు అయితే కానీ చచ్చిపోదు. 20 సంవత్సరాలు ఏమతో కాపురం చేయటం నా కూతురు చేయండి సంబంధం, నా కూతురు పదండి అన్న. ఏం నేర్పుతున్నారు పిల్లలకండి? ఏం నేర్పుతున్నారు? మీరే ప్రోత్సహించి తల్లిలో నుంచో తండ్రిలో నుంచో ఎడంగా తీసుకెళ్లేలాగా మీ బిడ్డలకు మీరు నేర్పొద్దు. ఆ ఆడపిల్లైనా మగపిల్లైనా ఎవరైనా కావచ్చు, వీళ్ళు పెద్దోళ్ళయ్యి నాకు ఈ రూమ్ కావాలి, నాకు ఆ గది కావాలి, నా ఇల్లు ఇలా ఉంటేనే నేను ఇక్కడ ఉంటా, లేకపోతే ఏరే వెళ్ళిపోతా. ముందే దేవుని బిడ్డారా, నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నీవు తల్లిదండ్రులతో ఉండాలి, నీవు అత్తమామలతో ఉండాలి, నీవు సమాజంలో ఉండాలి. ఒంటరితనముగా ఉంటే నీవు అభివృద్ధిని చూడలేవు అంతే.
ఇబ్బందే, గాయం ఇబ్బందే, ఒత్తిడి ఇబ్బంది, వేదన ఇబ్బంది. కానీ ఏమైంది? వేదనలో నుంచి నలుగుతాం, బయటికి వస్తాం. దేవుని బిడ్డారా, ఒత్తిడి లేకుండా అభివృద్ధిని చూడలేవు. అందుకనే నీవు ఆస్తి కలిగి ఉండి సమస్యలు నీకు తెలియకపోతే విడిచి బయటికి వెళ్ళి ఎక్కడైనా ఒంటరిగా ఉండు. ఆర్థికము జ్ఞానం నేర్పిస్తుంది, తెలివి నేర్పిస్తుంది, కలుపుగోలుగా ఉండటం నేర్పిస్తుంది, కరువు వచ్చినప్పుడు ఎలా ఉండాలో నేర్పిస్తుంది, ఏ స్థితిలో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. రాజు ఇంట్లో ఉన్నవాడు ఫరో రెండవ రథాన్ని మోషేకిచ్చాడంట దేవుడు. రాజు జీవితం ఎలా ఉంటుందో తెలుసా ప్రియ దేవుని బిడ్డారా? మామూలు లైఫ్ కాదు. అందుకనే ఆయన అంటాడు, ఫరో కుమార్తె కుమారుడుగా ఉండుట కంటే క్రీస్తు నిమిత్తము శ్రమను అనుభవించుట మేలు అని అంటాడు. ప్రియ దేవుని బిడ్డారా, విడిచిపెట్టి అరణ్యములోనికి వెళ్ళాడు. సరైన భోజనం లేదు, సరైన సదుపాయం లేదు. రాణి కుమారుడు అంటే వాళ్ళ యొక్క విధానం ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు. ఆయనను క్రీస్తు నిమిత్తం సమస్తమును పెంటగా ఎంచుకున్నాను అంటాడు. దేవుని బిడ్డలారా, నీ బిడ్డను నీవు దేవునితో పెంచు. దేవుని బిడ్డలారా, నువ్వు కాస్తే నీ కాపుదల్లో బిడ్డలు పెరిగితే వారు లోకానుసారంగా పెంచుతారు. అంటే యేసయ్యకి అప్పగిస్తే ఎక్కడన్నా వారు ఆశీర్వదించి ఉన్నతంగా నిలబెడతారు. శ్రమ నీకు అదే తెలియజేస్తుంది, శత్రువులు అదే బాధ అదే తెలియజేస్తుంది, నిరాశ అదే తెలియజేస్తుంది, ఒంటరితనం అదే తెలియజేస్తుంది, కరువు అదే తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, సమస్య జీవితాన్ని నేర్పిస్తుంది. సమస్యలు లేకుండా పిల్లలు పెంచాలని ఎవరు అనుకోవద్దండి. సమస్యల్లో పిల్లలు పెంచాలండి. దేవుని బిడ్డలారా, ఒకేసారి రాజు ఇంట్లో నుంచి అడవికెళ్ళి పడిపోయాడు మోషే. 40 రోజులు ఆహారం లేకుండా మోకాళ్ళ మీద ఉండి అరణ్యంలో దేవునితో కనిపెట్టాడు. ఆయన అంటాడు, రాజు ఇంట్లో కన్నా క్రీస్తుతో భాగ్యము నాకు కలిగింది అని మాట్లాడతాడు. శ్రమలు భాగ్యాన్ని తీసుకొస్తాయి. శోధనలు సహించిన సో భాగ్యవంతుడు నీవు అంటాడు. ఆమేన్. శోధన వద్దని ఎవరు ప్రార్థన చేయొద్దు, శ్రమలు వద్దని ప్రార్థన చేయొద్దు, నీ బిడ్డను అలా పెంచాలని నీవు ప్రయత్నం చేయొద్దు.
తన పనిలో నైపుణ్యత కలవాడిని యెహోవా ఆశీర్వదించును అని. నిపుణత గలవాడు. నీకు దేవుడు ఏదైతే అప్పగించాడో అందులో నమ్మకంగా ఉండు, దేవుడు ఉన్నతంగా దీవిస్తాడు. అది నిన్ను బట్టి కాదు, నీ నమ్మకత్వాన్ని బట్టి, నీ సమర్పణను బట్టి, నీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి, నీవు దాన్ని వాడుతున్న విధానాన్ని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్. నీ బిడ్డలు నీకు ఏదైనా దేవుడు ఇస్తే ఉన్నతమైన వాటికి ఇస్తాడు. దేవుని బిడ్డ, బిడ్డలను పెంచండి. శ్రమ వద్దని పెంచొద్దు, శ్రమల కోసం పెంచండి అంతే. తల్లి నేనేమంటానంటే 40 సంవత్సరాలు కఠినమైన శ్రమలు మోషేకు ఎదురైతే తను మాట్లాడతాడు, అవి నాకు భాగ్యము అని అంటాడు. మనము బిడ్డలను పెంచవలసి వస్తే ఒక మంచి తల్లిగా పెంచాలి, అది యోకెబెదులాగే పెంచాలి. రాజు ఆజ్ఞను వ్యతిరేకించింది, తన బిడ్డను దేవుల్లో పెంచింది. శ్రమ అనుభవంలో నుండి వెళ్ళవలసి వచ్చిన ఆ బిడ్డ భయపడదు. దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత హనోకు దేవునితో ఏమన్నాడు? అయ్యా, అప్పుడే నన్ను పిలుచుకున్నావు, నేను ఇక్కడికి వస్తే నువ్వు సువార్తను చెప్పేది ఎవరు అని అంటే, అప్పుడు యేసయ్య ఒక మంచి సమాధానం ఇచ్చాడు. హనోకు, నీవు నడిచి వచ్చిన మార్గం ఉంది, ఆ మార్గమే వాళ్ళను నా దగ్గరికి నడిపిస్తుంది. చప్పట్లు కొడుతూ దేవుని బిడ్డలకు ఒక మార్గ నిర్దేశకులుగా నీవు ఉండాలి. నీవు నీ బిడ్డలకు చూపించే మార్గం, నీ బిడ్డలకు నీ వేసే దారులు అవి పరలోకానికి చేర్చేవిగా ఉండాలి, దేవుణ్ణి కనపరిచేవిగా ఉండాలి. యవ్వనుడు కాడి మోయుట నరునికి మేలు అని. మరి యవ్వన కాలంలో ఎక్కడ తిరుగుతావాను? ఒక 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత దేవుని దగ్గరికి వచ్చి కాడి మోస్తానంటే ఏం మొత్తం? ఊరు వెళ్ళమంటుంది, కాడి రమ్మంటుంది అంటారు ఆ వయసులో. అంటే యవ్వనుడు కాడి మోయుట నరునికి మేలు. అలాగే కొత్త కోడి దూడ తెలుసా? కొత్త కోడి దూడ గిత్తలు అంటారు. అవి ఎలా ఉంటాయంటే చెయ్యి అలా పడనివ్వదు, దాని ఒంటి మీద చెయ్యి పడనివ్వదు, చెంగున ఎగిరిద్ది, ముట్టుకోనివ్వదు. అది ఎంత షార్ప్గా ఉంటుందంటే ఏ కత్తి కూడా అంత షార్ప్గా ఉండదు, అంత షార్ప్గా ఉంటాయి అవి. మనిషిని అసలు దగ్గరికి రానివ్వదు, అది ఎగిరినా అంత ఎత్తు ఎగిరిద్ది అది. దాన్ని సాగు చేయటం కోసం, అంటే అది ఎగురుతుంది కదా, అది అగ్గికి రావట్లేదు కదా, అది పారిపోతుంది కదా, అది చేసిన ఊరుకోవట్లేదు కదా, ఓ 10 సంవత్సరాలు ఆగుదాంలే అని రైతు అనుకోడు.
అనుకుంటాడా? అనుకోడు. ముందు తాడుతో నడిపిస్తాడు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఖాళీ కాడి దాని మీద వేస్తాడు. ఖాళీ కాడి దాని మెడ మీద వేస్తే ఊరుకోదు. అది ఎంత చేయాలో అది చేస్తుంది. అయినా వదలడం. ఎన్నిసార్లు చేస్తుంది? ఒకసారి చేస్తుంది, 2 సార్లు చేస్తుంది, 3 సార్లు చేస్తుంది. వీడు వదిలేటట్టు లేడని ఏం చేస్తుంది? కాడి కిందకు వస్తుంది. కాడి కిందకు వచ్చిన తర్వాత దాన్ని వదలడం. దానికి నాగలు కడతాడు, అక్కడతో వదలడం. బండి కడతాడు, అక్కడతో వదలడం. దాని మీద బరువేస్తాడు, అక్కడతో వదలడం. దానికి ఎంత వేయాలో అంత వేస్తాడు. ఆమేన్. అంటే దాన్ని ఏం చేయాలి? యవ్వనుడు కాడి మోయుట నరునికి మేలు. అంటే ఆ దశలో బలమైన వయస్సు, బలముగా చేయబడిన పరిస్థితులు. దేవుని బిడ్డ, ఆ సమయంలో నువ్వు తప్పుకొని తిరిగితే దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు ఎలా పొందుకుంటావు? నేను దేవుని దగ్గరకు వచ్చినప్పుడు చాలా బాధపడిన సందర్భం ఏదైనా ఉన్నది అంటే ఒకే ఒక సందర్భం. అదేంటో తెలుసా? నా చిన్న వయసులోనే నేను దేవుణ్ణి ఎందుకు ఎరగలేకపోయానని బాధపడిన సందర్భాలు ఇప్పటికీ నా జీవితంలో ఉంటాయి. దేవుని బిడ్డారా, ఒక్క కుమారుడేనండి, 10 మంది అవసరంలో ఒక్క కుమారుడే పెంచుంది ఎక్కడ లేదు. 10కి 15, 20 ఉంటాయంట. అదేం ఉపయోగం ఏంటి? దేవుని చిత్తానికి లోబడే బిడ్డ ఒక్కడైనా చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని బిడ్డ ఎప్పుడైతే మోషే దేవుని కాడి కింద అయితే షార్ప్ టెంపర్ మోషే, నీకు తెలుసా? ఎవడన్నా ఏదన్నా అంటే ఊరుకోడు, కొట్టేస్తాడన్న. మోషేకి అంత కోపం అండి. కోపం ఎక్కువ, దేవుని బిడ్డలకు రోషం ఎక్కువ, రోషం కలిగి ఉంటారు. రోషం కలిగిన దేవుడు కనుక వాళ్ళ బిడ్డలు కూడా ఎలా ఉంటారు? రోషం కలిగి ఉంటారు. ఈ రోషాన్ని మిస్యూజ్ చేశాడు ఒకసారి. కోపం వచ్చేసింది. కోపం వస్తే ఐగుప్తుని లాగి పెట్టి కొట్టేసి చచ్చిపోయాడు. చచ్చిపోతే ఇసుకలో వేసి దాంట్లో బాధపెట్టి ఏమి ఎరగనట్టు వచ్చాడు. ఎవరు చూడలేదు అనుకున్నాడు. అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు, పారిపోయాడు, అరణ్యంలోకి వెళ్ళిపోయాడు, ఉపవాసం ఉంచాడు, ప్రార్థన చేశాడు. తర్వాత దేవుని దర్శనాన్ని చూశాడు. దేవుని దర్శనాన్ని చూసిన తర్వాత 10 ఆజ్ఞలు చెప్తాడు ఆయన. అట్లా ఒకటేంటో తెలుసా? నరహత్య చెయ్యకూడదు అని. నరహత్య చేసిన ఇతరులతో దేవుడు మాట్లాడుతాడు, నువ్వే చెప్పు. మోషే 30 లక్షల మందికి అనేక సార్లు ఆ 10 ఆజ్ఞల్లో బోధించాడు. బోధిస్తున్న ప్రతిసారి గుర్తురాదా నరహత్య చేయకూడదు, నరహత్య చేయకూడదు, నరహత్య చేయకూడదు అంటే లోపల నరహత్య చేయకూడదు అన్నప్పుడు వాళ్ళు గుండె గుబేలుమన్నాడు. ఎందుకంటే అప్పటికే ఒకటి దానికి వచ్చాడు.
అని మాట్లాడుతూ ఉంటే గుండె గిబేలు పడిపోయి జారిపోయి, నేనంటాను కొన్ని రోజులు మోకరించి ప్రార్థన చేసి ఉండొచ్చు. ఆమేన్, హల్లెలూయా. ఆయన అంటాడు, దొంగిలవద్దు, అబద్ధం ఆడవద్దు, వ్యభిచరించవద్దు. నీవు ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. బతకాలి అంటే డాక్టరు కాదు, భూమి మీద 4 రోజులు బతకాలంటే ఏం చేయాలి? అమ్మ నాయన్ని సన్మానించాలి. సన్మానించాలి కదా అని చెప్పేసి ఆమె నాలుగు మార్కెట్కి వెళ్ళి పూలదండ తీసుకొచ్చి వేసేసి రోజు భోజనం పెట్టకుండా ఉంచడం కాదు సన్మానించడం అంటే. వాక్యం చెప్తుంది కదా, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలి అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. ఈ మాట ఎక్కడుంది? బైబిల్లో ఉంది. ఈ మాట ఎవరు నెరవేర్చగలరు? దేవుని బిడ్డలకే తెలుసు. దేవుని బిడ్డలే దీన్ని నెరవేరుస్తారు. ఇది తెలియాలి అంటే ఈ బిడ్డను వాక్యంలోనే పెంచాలి. సమూయేలు తన తల్లిదండ్రులకు ఘనతను తీసుకొని వచ్చాడు. మరియకు యేసయ్య ఘనతను తీసుకొని వచ్చాడు. దేవుని బిడ్డ, నీ బిడ్డను దేవునికి దగ్గరగా పెంచు. యవ్వనుడు కాడి మోయుట నరునికి మేలు. యవ్వన కాలంలో దేవుని కాడి కిందే ఉండాలి. ఆమేన్. కాటి వెళ్తాడండి, ఊరికి విడిచిపెడతాడు దేవుడు? విడిచిపెడతాడా? గొర్రెల కాపురం తీసుకొచ్చి రాజు చేశాడండి. ఏమైనా చేయొచ్చు. కేరళ రాష్ట్రంలోకి ఒక మిషనరీ వచ్చాడు, ఒక మలయాళి చిన్న కుర్రోడు. అరే నువ్వు దేవుని పని చేయాలని అన్నాడు మిషనరీ. ఈయనకేమో ఆయన ఇంగ్లీషు, ఈయనకేమో మలయాళం. సరే ఏం పని అని మిషనరీని అడిగితే బైబిల్ అమ్మాలి, కొత్త నిబంధన న్యూ టెస్టిమెంట్ బైబిల్ అమ్మాలి. కరెక్ట్ కూడా 25 పైసా అనే మాట ఒకటి నేర్పించాడు మిషనరీ. ఢిల్లీలో తీసుకెళ్ళి వదిలేశాడు ఆయన. 25 పైసా 25 పైసా 25 పైసా కొత్త నిబంధన పట్టుకోవడం అలేమింది, ఈయన మలయాళం. 25 పైసా 25 పైసా 25 పైసా అన్నాడు. ఢిల్లీ నగర వీధుల్లో తిరిగి న్యూ టెస్టిమెంట్ అమ్మాడు. తన సమర్పణ దేవుడు చూశాడు. యవ్వనుడు కాడి మోయుట నరునికి మేలు. నీ పని క్వాలిటీ నువ్వు అడగొద్దు. ఏ పని చెప్తే అక్కడ నిలబడు, అక్కడి నుంచి దేవుడు నిన్ను తీసిస్తాడు. బైబిల్ నేను అమ్మాలా, వీధిలో ఎప్పుడు తిరగాలా? అలా ఆయన సమర్పణ దొరగారికి నచ్చింది. నచ్చి మినిస్ట్రీలో జాయిన్ చేసుకున్నాడు. ప్రపంచంలో క్రైస్తవ మిషనరీలో అతి పెద్ద సంస్థ ఆర్సిఎం. ఆ తర్వాత కేపి యోహానన్ గారని బిలీవర్ సంస్థ. దేవుని బిడ్డారా, ఎంత దేవుడు దీవించాడంటే గంగా నదిని శుభ్రం చేయడం కోసం ప్రధానమంత్రికి 100 కోట్లు అప్పిచ్చాడు. ఓ పాస్టర్ గారు, మామూలు కాదు. నది శుభ్రం చేయాలని అనౌన్స్మెంట్ చేస్తే ఆయన 100 కోట్లు తీసుకెళ్లి ప్రధానమంత్రికి ఇచ్చాడు. ఎంత అంటే ప్రపంచంలో రోమన్ క్యాథలిక్ సంస్థగా తీతిగా దేవుడు ఆయన దీవించటం మొదలుపెట్టాడు. యవ్వనుడు కాడి మోయుట నరునికి మేలు. కాడి కిందకి రావాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని కాడి మోయటానికి ఇష్టపడతావో ఆశీర్వాదాలు నువ్వు వద్దన్నా నిన్ను కలుసుకుంటాయి, నిన్ను హెచ్చిస్తాయి, ఉన్నతంగా దీవించబడతాయి. ఒక మనిషి గొప్పవాడు అవటానికి ఏకైక మార్గం యేసయ్య ఒక్కడే. మాటకు లోబడి పనిచేయటం అంతే. గత ఒక 5-6 రోజులు అవుతుంది ఆయన చనిపోయి. అమెరికా దేశంలో ఉన్నాడు ఆయన. దేవుని బిడ్డారా, అద్భుతమైన పరిచర్య ఆయన చేసింది. అంటే దావీదు గురించి మనం చెప్పుకుంటాం. 30 లక్షల మంది ప్రజలకు ఒక గొర్రెల కాపరిని దేవుడు చేశాడు. కేపీ యోహాన్ గారిని కూడా అంతే. ఒక సామాన్యమైన వ్యక్తిని ఉన్నత స్థితిలోనికి దేవుడు నిలబెట్టాడు. ఒక సామాన్యుడు కొన్ని కోట్ల మందికి పోషణాధారంగా మారాడు. ఎందుకంటే యవ్వన కాలములో దేవుని దాసుని మాటకు లోబడ్డాడు. లోబడ్డారు. అప్పుడు కష్టమే, అప్పుడు ఇష్టం ఉండదు, అప్పుడు చంచలత్వం ఉంటుంది, అప్పుడు అయిష్టంగా ఉంటుంది. కానీ నువ్వు ప్రోత్సహించు నీ బిడ్డల్ని, ఎంకరేజ్ చేయి, దేవునికి దగ్గరగా పెంచు. శ్రమ వచ్చినప్పుడు, నింద వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇరుకు ఇబ్బందులు, వేదన వచ్చినప్పుడు ఆయన నీ బిడ్డను విడిచిపెట్టడు. ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు తీసుకొని వెళ్తాడు. దేవుని బిడ్డలారా, యూదులకు దేవుడుగా మోషేని మార్చిన వాడు యేసయ్య. విశ్వాసముతో నిలబడండి. నిన్ను నీ బిడ్డలను ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టేవాడు. విశ్వాసముతో నిలబడండి. మోషే దేవుని కాడి కిందకి రావటానికి తన తల్లి కారణం. హానోకు దేవునితో నడవటానికి తన పెంపకం కారణం. కేపి యోహాను దేవుని సన్నిధిలో ఉన్నతంగా దీవించబడటానికి తన తల్లి కారణం. యవన కాలంలో కాడి మోయుట నరునికి మేలు. నువ్వు దేవుని కాడి కిందకి రా, ఆయన పనిలో నమ్మకంగా ఉండు. అద్భుతమైన ఆశీర్వాదాలు దేవుడు నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి. తల వంచండి, ప్రార్థన. నమ్మకమైన దేవ, సత్య స్వరూపి, కృప సమృద్ధి కలిగిన దేవ, నీ స్తోత్రం. ఈ మదర్స్ డే రోజు ఒక బిడ్డను తల్లి పెంచితే ఆ బిడ్డను ఎలా పెంచాలో మాతో మీరు మాట్లాడారు. నిజమే నాయన. చాలా మంది తల్లులు పగను, ప్రతీకారాన్ని, లోక సంబంధమైన వాటిని ప్రోత్సహిస్తారు. కానీ యోకెబెదైతే నీ కృప, నీ సాన్నిధ్యం, నీ మేలులు, నీతో ఉండే కలిగే ఆశీర్వాదాలు నేర్పించింది. శ్రమ అనుభవాన్ని రుచి చూయించింది. శ్రమలు మోషేకి ఎదురైనప్పుడు భయపడలేదు. శ్రమను భాగ్యంగా ఎంచుకొని ముందుకు వెళ్ళారు. యేసయ్య, ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ మీరు దీవించు దేవా. ఈ మదర్స్ డే రోజు మోషే వంటి యవ్వనుడిని పిలిచి పెంచి దేవునికి అప్పగించిన యోకెబెదుకు ఆ ఘనత నాయన. ఒక యోకెబెదు వలె, ఒక హన్నా వలె ఇక్కడ తల్లులు ఉన్నట్లు సహాయం చేయండి. సంఘానికి, సమాజానికి ఆశీర్వాదకరంగా మార్చండి. పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.